మీ అందరికీ. అయితే మనం ఈరోజు ఎస్తేరు గురించి కొంచెం ధ్యానించుకుందాము. ఎస్తేరు ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలు చదవండి.
ద్రాక్షారసము త్రాగి సంతోషంగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనుపరచవలెనని రాజకిరీటము ధరించుకున్న ఆమెను తన సన్నిధికి పిలుచు పిలుచుకొని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారం చేయు మెహూమాను, బిగ్తా, హర్బోనా, బిగ్తా, అబగ్తా, జేతరు, కర్కసు అను ఏడుగురు నపుంసకులను ఆజ్ఞాపించెను. ఆమె సౌందర్యవతి.
మరి అహష్వేరోషు రాజు గురించి, రాణి అయిన వష్తి గురించి మనం చాలాసార్లు ఎస్తేరు గురించి మనం వింటూ వచ్చాము. ఈరోజు కూడా కొద్ది కొద్ది తలంపులతో మన వాక్యాన్ని విందాం. అయితే ఈ యొక్క రాజు భార్య అయినటువంటి వష్తి చాలా సౌందర్యవతి అంట, చాలా అందగత్తి అంట. అయితే ఎవరైనా ఇప్పుడు మన జీవితాల్లో కూడా భార్య అందగత్తిగా ఉన్నప్పుడు, పిల్లలు అందంగా పుట్టినప్పుడు నలుగురిలోకి తీసుకెళ్లి చూపించటానికి, కనపరచటానికి ఇష్టపడతారు. ఒకవేళ ఎవరైనా కట్నాన్ని ఆశించో లేకపోతే తల్లిదండ్రుల ఇష్టం బట్టో వాళ్ళు ఎట్లా పడితే అట్లా కనుక వివాహం చేస్తే వాళ్ళని నలుగురిలోకి తీసుకెళ్ళడానికి ఇష్టపడరు. నేను చాలా మందిని చూశాను, వాళ్ళు బాధపడటం కూడా విన్నాను. నేను అందంగా లేనంట, తనతో రావటానికి నేను పనికి రానంట, నా తన పక్కనుంటే తన విలువ పోతుందంట, అట్లా బాధపడుతూ ఉంటారు. ఇక్కడ రాజు భార్య చాలా అందగత్తి, సౌందర్యవతి, ఈయనకు కూడా నలుగురిలోకి తీసుకెళ్లి చూపించాలని వాళ్ళు అడిగి ఉండొచ్చు. ఎప్పుడు మీరే కనపడుతున్నారు, మాకు రాణి గారిని కూడా కనపరచండి అని. అక్కడ రాజకిరీ రాజ కిరీటము ధరించిన ఆమెను అంటే ఒక రాణిగాని పరిచయం చేయటానికి పిలిపించడం జరిగింది.
అయితే ఆవిడ అందాన్ని బట్టి, ఆవిడ సౌందర్యాన్ని బట్టి ఆవిడ గర్వించి ఉండొచ్చు. గర్వము ఎక్కడుంటుందో అవిధేయత అక్కడ ఉంటుంది. మనకు కూడా ఒక్కొక్కసారి కొంతమందిని చూస్తాము, అందాన్ని బట్టి గర్వమో, కులాన్ని బట్టి గర్వమో, మరి వారికి ఉన్న బలగాన్ని బట్టి గర్వము, ఏయో గర్వాలు ఉంటాయి. అది అవిధేయతలోకి నడిపిస్తుంది, విధేయతలోకి తీసుకురావు. అట్లాగే రాజు మాటకి తను విధేయత చూపించలేదు. ఆ విధేయత చూపించినటువంటి కారణాన్ని బట్టి, తనకున్నటువంటి గర్వాన్ని బట్టి ఆ రాణి అనేటటువంటి దాన్ని తను పోగొట్టుకుంటూ వచ్చింది. అయితే ఇక్కడ మనం రెండో దాన్ని చూసుకున్నట్లయితే ఎస్తేరు రెండో అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు చదువు తల్లి.
కుమారుడగు.
షూషను కోటలో బెన్యామీనుడు కీషునకు పుట్టిన షిమీ కుమారుడు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను. బబులోను రాజు నెబుకద్నెజరు యూదారాజు అయిన యెకొన్యాను పట్టుకుని పోయినప్పుడు ఇతడు యెకొన్యాతో కూడా యెరూషలేమునకు చెరపట్టబడిన వారిలో ఒకరు. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సాను ఎస్తేరు తన తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైనటువంటి రూపమును సుందర ముఖము కలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణం పొందిన తర్వాత మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించడం జరిగింది. అంటే వీరు కీ కీషునకు పుట్టినటువంటి ఆ బెన్యామీన్ గోత్రంలో నుంచి వచ్చినటువంటి వారు. అయితే ఈమె ఈ ఈ ఇక్కడ చెరపట్టబడి వచ్చినటువంటి జనాంగంలో ఉన్నటువంటి వారు. ఇప్పుడు రాజుకు ఒక రాణి కావాలి. ఇప్పుడు అంతఃపురంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎన్నిక చేయాల్సినటువంటి సమయం వచ్చింది. అయినప్పుడు ఇక్కడ ఇటువంటి అంద తన రూపాన్ని బట్టి, తన అందాన్ని బట్టి తన్ని ఎన్నిక చేసేటటువంటి సమయం వచ్చింది. అయితే ఇక్కడ మనము ఈ యొక్క అహష్వేరోషు అహష్వేరోషు రాజుని మనం పరలోకపు తండ్రిగా మనం చూడొచ్చు, మొర్దెకైని యేసు ప్రభు వారిగా చూడొచ్చు, హేగేని పరిశుద్ధాత్మగా చూడొచ్చు. నాకెందుకు అట్లా అనిపించిందంటే, ఇప్పుడు హదస్సాకి ఎవరూ లేరు, తను ఒక అనాథగా ఉండవలసినటువంటి ఆమెని తను కాపాడుతూ వచ్చాడు, తన సంరక్షణలోకి తీసుకుంటూ వచ్చాడు, తను పెంచుతూ వచ్చాడు. అయ్యే ఇన్ని రకాలుగా తన యొక్క బాధ్యతని ఒక కుమార్తెగా ఒక కుమార్తెగా స్వీకరించబడుతూ వచ్చింది. యేసు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు మనలని తన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఆయన మరి మనల్ని కుమారులను గాను కుమార్తెలను గాను స్వీకరిస్తూ వచ్చారు. దానిని బట్టి ఆ అట్లా ఇది చేయవచ్చు. ఇక్కడ హేగే అనేటటువంటి ఆ యొక్క ఆయన్ని కూడా మనం చూసుకున్నట్టయితే రెండో అధ్యాయం మూడో వచనములో, అందునిమిత్తము సౌందర్యవతులైన కన్యకలందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమునకు చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడగు ఏగే హేగే వశమునకు అప్పగించున్నట్లు రాజు తన రాజ్యం యొక్క సంస్థానములన్నిటిలో అక్కడ అప్పగించబడుతూ వచ్చింది. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములను వారికి ఇచ్చిన తర్వాత అక్కడ ఆ రీతిగా వారిని సిద్ధపరిచిన తర్వాత ఈ యొక్క ఎస్తేర్ని ఏ రీతిగా ఎన్నిక చేస్తూ వచ్చారో చూడవచ్చు. అయితే ఇక్కడ ఈ రెండో అధ్యాయము పదో వచనంలో మరి అక్కడ మొర్దెకై ఒక మాట చెప్తారు. మొర్దెకై నీ జాతిని నీ వంశమును కనపరచకూడదని ఎస్తేరునకు ఆజ్ఞాపించెను కనుక ఆమె తెలపలేదు అని ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మన కొరకు ప్రాణం పెట్టారు యేసు ప్రభు వారు, మన రక్షించుకున్నారు, తన కుమార్తెలుగా కుమారులుగా స్వీకరించారు, తన సంఘములోనికి ఏర్పరచుకున్నారు. అక్కడకు వచ్చినటువంటి మనలో జాతి భేదం కానీ, కుల భేదం కానీ, మత భేదం కానీ ఇట్లాంటివేవి కూడా సంఘంలో ఉండకూడదు. మనము వాటి విషయమై జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో నేను మన స్మరణ సంఘ విషయంలో నేను ఎంతో చాలా సంతోషిస్తాను. నేను చూస్తాను సేవకులు ఎట్లా ఉంటారో చాలా విశ్వాసులు కూడా అట్లా ఉండు ఉంటారు. సేవకులు ఆయన చూపేటటువంటి తారతమ్య భేదము లేకుండా కులాన్ని చూడకుండా, స్థితిగతులు చూడకుండా వారికి చేసేటటువంటి సహాయం కానీ, ఆ రీతిగా చూడకుండా వారిని హక్కును చేర్చుకునేటటువంటి విధానం కానీ, అట్లా చూడకుండా వారి కొరకు ప్రార్థన చేసి పక్షపాతం లేకుండా ప్రార్థన చేసే విధానానికి కానీ నేను చాలా గర్విస్తాను. అదే విశ్వాసులకు కూడా వచ్చింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కులాన్ని చూసుకోరు, జాతిని చూసుకోరు, మతాన్ని చూసుకోరు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మరి ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఉంటారు, కులా కులాలు కులాలుగా వచ్చిన వారు ఉన్నారు. మరి భాష మార్పు అయినప్పటికీ కూడా ఏదైనా ఈ జాతిని గురించి కులాన్ని గురించి మనం సంఘంలో ఎత్తకూడదు, సంఘంలో అది ఉండకూడదు. అయితే మరి ఇది ఇది మొర్దెకై యొక్క నిర్ణయం. మొర్దెకై చెప్పింది కూడా అదే, నీ కుల ప్రస్తావన అక్కడ జాతి ప్రస్తావన రావటానికి వీల్లేదు అని. మనం కూడా కొత్తగా వచ్చిన వారైనా పాత వారైనా లేరు లేరని ఖచ్చితంగా నేను చెప్తాను. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా కూడా అటువంటి భేదాలు లేకుండా ఉండాలి అనేది ఒక పాయింట్. మళ్ళీ యెషయా గ్రంథము పదకొండో అధ్యాయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే, వస్తున్నాను చెప్తాను. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయాన్ని మనం చూసుకున్నట్టయితే గొర్రెలు చూస్తాను,
నలభై ప-
తోడేళ్ళు గొర్రెల యొద్ద వాసము చేయును, చిరుత పిల్ల మేకల యొద్ద పండుకొనును, ఆవులు వెలు ఎలుగులు కూడి మేయును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడుకును. ఇవన్నీ మనం చదువుతూ ఉంటాం. మనుషుల్లో సంఘానికి వచ్చినటువంటి వారిలో తోడేళ్ల వంటి వారు గతంలో ఉన్నప్పటికీ, గొర్రె పిల్ల వంటి వారు ఉన్నప్పటికీ ఇద్దరూ కూడా ఒకే చోట కూర్చుంటారు. చిరుత పులి లాంటి స్వభావం, పులి లాంటి స్వభావం, మేకపిల్ల వంటి స్వభావం కలిగిన వారిద్దరూ కూడా సంఘంలో పక్క పక్కనే కూర్చుంటారు.
ఆవు వంటి స్వభావము, ఎలుగుబంటి వంటి స్వభావము ఉన్నవారు పక్క పక్కనే ఉంటారు. పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడు. ఒక మాట అంటే కస్సుని మీదకొచ్చేవారు ఉంటారు, కస్సు బుస్సుమంటూ మీదకొచ్చేవారు ఉంటారు. అయినప్పటికీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా ఒకే చోట కూర్చుని ఉంటారు. మరి తోడేళ్ళు మోసం చేసే విషయంలో కానో లేకపోతే అట్లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, మరి ఇట్లాంటి స్వభావాలు, పులి అనుకోవచ్చు, నా దానికి ఏం జాలి అది ఏం ఉండదు, మనుషులను చంపటం పని. దేవుడు ఏర్పరచుకుని రక్షించుకున్నప్పుడు సంఘంలోకి వచ్చినప్పుడు అక్కడ ఆ ఆ యొక్క మేకపిల్ల యొద్ద ఉండవలసిందే, అది కూడా అట్టా ఉండవలసిందే. దాని స్వభావం అంతా కూడా మారిపోతుంది. మరి మరి ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును. ఎద్దు వంటి స్వభావము కలిగిన వారు ఏ వాక్యాన్ని అయితే భుజిస్తారో ఆ సింహములాగా లోగడ బ్రతికినప్పటికీ కూడా అదే వాక్యాన్ని వింటూ దానితోనే వారు అట్లా ఆ రీతిగా బ్రతుకుతూ ఉంటారు. ఇట్లా అంటే పదకొండో అధ్యాయం మొదటి వచనములో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అని ఉంది కదా, అది అంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చిన తరువాత ఈ పరిస్థితులు ఒకే చోట కూర్చునేటటువంటి పరిస్థితులు, కులాలు వేరవ్వచ్చు, మతాలు వేరవ్వచ్చు, తోడేళ్ల వంటి స్వభావం ఉండొచ్చు, పులి వంటి చిరుత పులి వంటి స్వభావం ఉండొచ్చు, నాగుపాము వంటి స్వభావం ఉండొచ్చు. ఎవరైనప్పటికీ కూడా ఆ యొక్క వాక్యాన్ని వినటం, ఆ వాక్య ప్రకారం నడుచుకోవటం, వారి వలె ఉంటారు, వారి స్వభావం మారుతుంది, ఇద్దరు ఒకే చోట కూడి ఉంటారు అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒక్కసారి చదివితే, ఇక మీరు ఇక మీదట పరజనులు పరదేశులుగా ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారు అని ఉంటుంది. అంటే జాతి ఏదైనా, కులాలు ఏదైనా, మరి మనస్తత్వాలు ఏదైనా ఒకే చోట పరజనులమైన పరదేశులమైనటువంటి మనల్ని ఏకపట్టణస్తులుగా చేసి దేవుని ఇంటి వారిగా చేస్తూ వచ్చారు. ఇక్కడ ఎస్తేరు విధేయత చూపింది, తన జాతి ప్రస్తావన అక్కడ తేలేదు. మరి తనలో ఎటువంటి గర్వాన్ని చూపించిందిగా ఉండలేదు, విధేయత చూపించిందిగా ఉంది. ఇది మనం ఒకటి నేర్చుకోవచ్చు. మనం గతంలో విన్నాము, ఏమిన్నామంటే వస్తి అనేటటువంటి రాణిని ఇశ్రాయేలీ జనాంగంతో పోల్చటం, తను పోగొట్టుకున్నది రాజ, దాన్ని అన్యులమైనటువంటి మనకి ఇది దొరికింది అనేది మనం వింటూ వచ్చాం. విధేయత ద్వారా, విశ్వాసము ద్వారా మనం దీన్ని పొందుకుంటూ వచ్చాం. రెండవది, ఇక్కడ ఎస్తేరు రెండో అధ్యాయము పదిహేనో వచనాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఆ మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న మరి ఎస్తేరు రాజు యొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమియో కోరలేదు అని మనం చూస్తా వస్తాము. ఇక్కడ అలంకరణ విషయాన్ని గురించి మరి చెప్తా వచ్చారు. తను అలంకరించుకునే విషయంలో కొన్ని కొన్ని వాటిని మీరు సిలువ వేసుకోండి అని అంటారు. అసలు కొన్ని కొన్ని చోట్లయితే ఇక బంగారం వాడరు. కొన్ని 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 కొంత కొంతమంది కొన్ని కొన్నిటికి సిలువ వేసుకున్నట్లుగా ఉంటారు. ఈమె తన అలంకరణ విషయంలో తను సిలువ వేసుకున్నదిగా తను ఉంటూ వచ్చింది. మరి మా చాలామంది వెళ్ళొద్దని కాదు, వాళ్ళ వాళ్ళ యొక్క ఇదిని బట్టి వెళ్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్కి వెళ్తారు. ఐబ్రోస్ చేయించుకున్నప్పుడు నొప్పి ఉంటుంది, భరిస్తారు. మరి అది చేతికి వాళ్ళు వాడేటటువంటి విధానంలో బ్లీచింగ్ వాడతారంట. చేతులకు వాడినప్పుడు వాళ్ళు వాడు వాళ్ళు వెళ్ళిన వాళ్ళు చెప్పినటువంటి మాట, మంట ఉంటుంది, నొప్పి ఉంటుంది, ఎన్నున్నా భరిస్తారు. అంటే ఈ లోకంలో మరి మనుషులంగా అందంగా ఉండాలని కోరుకుంటూ ఈ రకంగా శరీరాన్ని అందంగా కనపరుచుకోవటానికి ఇష్టపడుతున్నారు. కానీ అంతరంగంలో మన స్వభావాన్ని దేవుడు మనం మనం ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ అంతరంగ స్వభావాన్ని కనుక మనం మరి దిద్దుకుంటూ ఉండాలి. మనం దిద్దుకోవాలంటే మనకు తెలియాలి. మనకు తెలియాలి అంటే మనకి ఎవరైనా చెబితేనే మనకు అర్థమవుతుంది. అయితే మరి ఆ రీతిగా మరి దానికోసం వాక్యము ద్వారా హెచ్చరించినప్పుడు, అంతరంగములో గుచ్చుకున్నప్పుడు, నొప్పి అనిపించినప్పటికీ దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. సేవకులు హెచ్చరించి గద్దిస్తే బాధ, మందిరానికి లేట్ అయితే రెండో మెసేజ్కి రావద్దంటే బాధ, మందిరానికి లేటుగా వచ్చిన వాళ్ళు ఆరాధించొద్దు అంటే బాధ. అవి అవి గుచ్చుకుంటున్నాయి, వాటిని తట్టుకోలేకపోతున్నాం. శరీరానికి ఎంత కలిగినా తట్టుకోగలుగుతున్నాం. మరి ఇక్కడ రాజుకు సౌందర్యం కనపరచడం కోసమే అక్కడ అలంకరణ జరుగుతా అంటే, మన పరలోకపు రాజు అయినటువంటి మన యేసయ్య దగ్గర అక్కడ మనం కనపడాలంటే ఈ లోకంలో దిద్దుబాటు ఎంత అవసరము, సరిదిద్దుకోవటం ఎంత అవసరం. మనం హేగేని పరిశుద్ధాత్మగా మనం చూడొచ్చు. ఇక్కడ మనల్ని నడిపించే విషయంలో కానీ, మమ్మల్ని మనల్ని సరిదిద్దే విషయంలో కానీ, ఆయన వాక్యము ద్వారా మన హెచ్చరించే విషయంలో కానీ మనం ఏ రీతిగా ఉండాలి. సేవకులు మనకి ఊపిరి వంటి వారంట. ఎక్కడుందంటే మరి విలాప వాక్యాలు నాలుగో అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒకసారి చూద్దాము. విలాప వాక్యాలు నాలుగు ఇరవై చదవండి తల్లి.
చదువమ్మా.
మాకు నాసికారంధ్రముల ఊపిరి వంటి వాడు, యెహోవా చేత అభిషేకము నొందినవాడు, వారి త్రొమ్ము గుండము పట్టబడెను.
అది చాలు చాలు. యెహోవా చేత అభిషేకము నొందినటువంటి వారు మన నాసికారంధ్రములకు ఊపిరి వంటి వారంట, ఊపిరి వంటి వారు. మనం బ్రతకాలంటే దేవుని వాక్యాలు చదువుతాం చదువుతాం మనకి కొంతవరకు ఏమైనా అర్థమవుతుందేమో. దేవుడు ఇక్కడ ఇందులో వాక్యం ద్వారా హెచ్చరిస్తాడు, పట్టించుకుంటాం, పట్టించుకోపోతాం. సంఘానికి వచ్చినప్పుడు ఏ హెచ్చరిక అయినప్పటికీ కూడా, ఏ గద్దింపు అయినప్పటికీ కూడా మనం గనక నిజంగా లోబడితే ఎక్కడెక్కడ ఆయన దిద్దుబాటు చేసుకుంటూ ఒక సౌందర్యవంతురాలుగా ఆయనే మనల్ని చేస్తాడు. ఆ రీతిగా మరి మరి మన జీవితాల్లో మనం హెచ్చరించినప్పుడు మరి సనుగుకోవటం కానీ గొనుక్కోవటం కానీ, సనగరు గొనగరు బాధ ఉంటుంది. బాధ కూడా మనకు అక్కర్లేదు. శరీరానికి బాధపడితే తట్టుకుంటున్నాం కానీ మరి ఈ యొక్క వాక్యముని బట్టి దిద్దుకునే విషయంలో మనం చాలా మన విషయంలో దిద్దుకుంటే ఎంతో సంతోషిస్తాడు దేవుడు. మనం సిద్ధపడి రాజును చేరాలి అంటే దిద్దుబాటు మనకి ఎంతో అవసరం. అక్కడ హేగే అక్కడ అన్నీ చేసుకుని అక్కడ రాజు ముందు నిలబెట్టడానికి యువ ఈనాడు పరిశుద్ధాత్ముడు మన ప్రవర్తన అంతటికి సరిచేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మనం ఇంకా సేవకులు పరిశుద్ధాత్మతో కూడా పోల్చ ఇది చేయొచ్చు. ఎందుకంటే దిద్దుబాటు వేసే విషయంలో వీరిని కూడా ఆ రీతిగా ఉంచారు కనుక. మళ్ళీ రాత్రి మనం విన్నాము, యాజకుడు ప్రజలలో యజమానుడు అంట. రాత్రి లేవీకాండము రెండో ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనం చదువుకున్నాం. ఈ వచనం ఇప్పుడు దీనికి సంబంధం కాకపోయినప్పటికీ కూడా యాజకుడు యజమానుడు ప్రజలకి, మరి అభిషేకించినటువంటి సేవకుడు మనకు ఊపిరి వాడు కాదా? మనం ఏ రోజు కారోజు మనం బ్రతకాలి అంటే అభిషేకించినటువంటి సేవకుడు యేసు ప్రభు వారు మొదట పోలిస్తే సేవకులను అభిషేకించి మనకు అనుగ్రహించారు. మనం కూడా వారి వినియోగంగా ఉండాలి. అయితే మొదటి పేతురు మూడో అధ్యాయము రెండవ వచనం మూడో వచనం మనం ఎరిగింది. మరి అది చదువుకున్నాం. ఎస్తేరు వెలుపటి అలంకరణకు ప్రాధాన్యత ఇవ్వలేదు కనుకే ఇంకేది కోరలేదు. మొదటి పేతురు మూడు రెండో అధ్యాయం మూడు రెండు మూడు.
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్ట రాబట్టబడవచ్చు. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక,
అయితే ఇక్కడ మనం భయముతో కూడినటువంటి పవిత్రమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. భయం అనేది మనకు ఉండాలన్నమాట. వెలుపటి అలంకరణ అలంకారముగా ఉండక సాధుత్వము మృదుత్వము ఈ రెండు మనం కలిగి ఉండాలని, అక్షయాలంకారం గల మన హృదయము అంతరంగ స్వభావము అలంకరణగా ఉండాలి అని మనం వింటూ వచ్చాము. పరిశుద్ధాత్మ మనల్ని పెండి కుమారిగా సిద్ధపరుస్తారు. మనమంతా కూడా ముసుగులేని ముఖముతో మహిమ నుండి అధిక మహిమను పొందుటకు ప్రభువుకు ఆత్మ చేత ఆపోలికగా మార్చబడుతున్నాము. ప్రభువు ఎలా ఉంటారో అలా ప్రభు యొక్క మహిమను యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబ చేస్తుంది కనుక సరిదిద్దుకునేటటువంటి స్వభావం మనలో ఉండాలి. మరి ఎస్తేరు రెండు పన్నెండు కూడా అదే ఊరికెట్టు చదవక్కర్లేదు. గోపరస తైలము, సుగంధ తైలము అంటే ఇవన్నీ కూడా వాటన్నిటితో అక్కడ ఇది చేయటం జరుగుతుంది అని ఉంది. మరి వాక్యంతో గద్దించినప్పుడు కూడా మనలో మండుతుంది. ఇందాక చెప్పాను కదా, బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు ఎట్లా మండుతుందో అట్లా మరి వాక్యంతో గద్దించినప్పుడు మండుతుంది. యేసయ్య నన్ను చూసినప్పుడు నేను అంగీకరించబడాలని ఏ అలంకరణ ధరించుకోవాలో విన్నదాన్ని బట్టి మనం నడుచుకుందాము. మరి సామెత ఇరవై ఇరవై తొమ్మిదిలో యవనస్తుల బలము వారికి అలంకారం అంట. యవనస్తుల యొక్క బలము వారికి అలంకారం అంటే మనము ఎప్పటికప్పుడు బలము పొందుతూ ఉండాలంటే ఆయన సహవాసము, ఆయన సన్నిధిలో మనం ఉండాలి. మరి ఆ రీతిగా మరి నిర్గమకాండము ఇరవై ఎనిమిది రెండులో కూడా ఆ ఇదొకటి చదువుతుంది.
అతనికి అలంకారము ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను.
అది అతనికి అలంకారము ఘనత కలుగునట్లు అహరోను ప్రతిష్ఠిత వస్త్రాలు ధరించాడు. అంటే ఘనత కలగటానికి, అలంకారంగా ఉండటానికి మనకి మన మాటలో కానీ, క్రియలో కానీ, ప్రవర్తనలో కానీ, ప్రార్థనలో కానీ, సమయంలో కానీ నాయన మనము మరి వాటి విషయంలో మరి ఎక్కడికక్కడ సరిదిద్దుకుంటూ, మరి అలంకారము ఘనత వాటిల్లో ఉంటాయి కనుక మనం ఎప్పటికప్పుడు ఆ వాటిల్లో మనం ఏ రీతిలో ఉన్నాము అనేది సరిది సరి చేసుకుని సరిదిద్దుకుంటూ ఉందాము. ఉమ్.